హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి అర్ధనారీశ్వర టెంపుల్ అండి. శివశక్తి టెంపుల్. ఇది వచ్చేసి మన హైదరాబాద్లోనే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏకశిల రూపంతో మన అర్ధనారీశ్వర టెంపుల్ ఉందండి. ఈ ఆలయంలో విగ్రహం సగం శివుడు, సగం పార్వతీదేవి రూపంతో ఉంటాయి. ఈ ఆలయం రీసెంట్గా కట్టారు. హైటెక్ సిటీకి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనం శివుణ్ణి మరియు పార్వతీదేవిని సపరేట్గా పూజిస్తాం, కానీ ఈ దేవాలయంలో రెండు కలిపి అర్ధనారీశ్వరుడుగా మరియు శివశక్తిగా పూజిస్తాం. అర్ధనారీశ్వరుడు రూపంగా శివుడు మరియు పార్వతీదేవి శివశక్తిగా దర్శనమిస్తుంది. ఏకశిలా రూపంతో ఉంటాయి. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే శ్రీచక్రం ఉంటుంది, దాని కింద దేవుడి పాదాలు ఉంటాయి. ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. కాసేపు ఈ టెంపుల్లో కూర్చుంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ఆలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు శివపార్వతి యొక్క వివిధ రూపాలు, వాటి అర్థాలు చూడవచ్చు. ఇక్కడ రేణుక ఎన్న ఎల్లమ్మ గుడి కూడా ఉంటుంది. ఇక్కడ మహాహారతి కూడా ఉంటుంది. మహాహారతి ప్రతి మంగళవారం, గురువారం మరియు ఆదివారం ఇస్తారు. చూడడానికి చాలా బాగుంటుంది. మరో విశేషం ఏమిటంటే గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే చాలా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ప్రతి శివాలయంలో విభూతి ఉంటుంది, కానీ ఈ టెంపుల్లో విభూతి ఉండదు. ఎందుకంటే శివపార్వతులు ఒకే శిలపై దర్శనమిస్తారు, అందుకని విభూది ఉండదు. మరో ప్రత్యేకత ఏమిటంటే చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు పాపలుని గర్భగుడిలో పార్వతీదేవి ఒడిలో కూర్చోబెట్టి అమ్మవారి ఆశీర్వాదం ఇప్పిస్తారు. ప్రతి శుక్రవారం అన్నదానం చేస్తారు. ఇక్కడ మార్నింగ్ కంటే ఈవినింగ్ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో గ్రామ దేవత వేప చెట్టు కింద వెలిశారు. నాగదేవత కూడా ఉంటుంది.